జ్ఞానేంద్రియం, సెన్స్ ఆర్గన్. కన్ను మన శరీరంలోని ముఖ్యమైన జ్ఞానేంద్రియాలలో ఒకటి. ఇది కాంతిని గుర్తించి ఆ సమాచారాన్ని మెదడుకు పంపి మనం చూడటానికి సహాయపడుతుంది. కెమెరా లాంటి పనితీరు, వర్క్స్ లైక్ ఏ కెమెరా. మనిషి కన్ను ఒక కెమెరా మాదిరిగా పనిచేస్తుంది. బయటి వస్తువుల చిత్రాన్ని రంగులతో సహా ఉన్నది ఉన్నట్లుగా రెటీనాపై ఏర్పరుస్తుంది. అయితే రెటీనాపై ఏర్పడిన చిత్రం నిజమైనది మరియు తిరగబడినదిగా ఉంటుంది. ఆ చిత్రాన్ని మెదడు సరైన రూపంలోకి మార్చి చూపిస్తుంది. ప్రధాన భాగాలు, మెయిన్ పార్ట్స్. కార్నియా, కార్నియా కంటి ముందు భాగంలో ఉండే పారదర్శక పొర. కాంతి కంటిలోకి దీని ద్వారా ప్రవేశిస్తుంది. ఐరిస్, ఐరిస్ మరియు కనుపాప, ప్యూపుల్. ఐరిస్ అనేది కంటికి రంగునిచ్చే భాగం. దీని మధ్యలో ఉండే రంధ్రమే కనుపాప. కంటిలోకి ప్రవేశించే కాంతి పరిమాణాన్ని ఐరిస్ నియంత్రిస్తుంది. ఎక్కువ వెలుతురులో కనుపాప చిన్నగా, తక్కువ వెలుతురులో పెద్దగా మారుతుంది. లెన్స్, లెన్స్ కంటి లోపల ఉండే లెన్స్ కాంతిని రెటీనాపై కేంద్రీకరిస్తుంది. రెటీనా, రెటినా ఇది కంటి వెనుక భాగంలో ఉండే సున్నితమైన స్క్రీన్ లాంటి పొర. కాంతి సున్నిత కణాలు, రాడ్ అండ్ కోన్ సెల్స్ ఇక్కడ ఉంటాయి. ఇవి కాంతిని విద్యుత్ సంకేతాలుగా మారుస్తాయి. Optic nerve, optic nerve retina నుండి ఏర్పడిన విద్యుత్ సంకేతాలను మెదడుకు చేరవేసే నాడి. ఆసక్తికర విషయాలు, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. మానవ కన్ను సుమారుగా కోటి పది మిలియన్ రంగులను గుర్తించగలదు. వేలిముద్రల వలె ఏ ఇద్దరి వ్యక్తుల ఐరిస్ ఒకేలా ఉండదు. అందుకే దీనిని బయోమెట్రిక్ ఐడి కోసం ఉపయోగిస్తారు. మనిషి కన్ను దాదాపు ఒక వంద శాతం క్రియాశీలకంగా ఉండే ఏకైక అవయవం. ఇది నిద్రిస్తున్నప్పుడు కూడా మెదడుకు సమాచారాన్ని పంపిస్తుంది.